ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. ఒక తండ్రి తనకు ఉన్న ఒకే ఒక కొడుకును కష్టపడి చదివించుకుంటూ ఉంటాడు. తన కుమారుడి కోసం ఎంత కష్టమైనా చేసే వ్యక్తి. ఎందుకంటే అతని కుమారుడు బాగా చదువుకోవాలి, అతని బ్రతుకు బాగుండాలి అని కోరుకునేవాడు. తన కుమారుణ్ణి కార్పొరేట్ స్కూల్లో చేర్పించాడు. కార్పొరేట్ స్కూల్ అంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళు చదివే స్కూల్ కాబట్టి ఆ స్కూల్ వాళ్ళు ఫోన్లో హోంవర్క్స్ ఇవ్వడం, ఫోన్ చూసి ప్రాజెక్ట్ వర్క్స్ చేసుకుని రమ్మని చెప్పడం వలన అతని తండ్రి తన కుమారుడికి మొబైల్ కొనివ్వక తప్పలేదు. ఆ మొబైల్ చేతికి వచ్చాక చదువు ప్రక్కన పెట్టి అర్ధరాత్రి వరకు ఆ కుమారుడు అశ్లీల చిత్రాలు చూడకూడనివి చూస్తూ ఆ మొబైల్కి బానిసైపోతాడు. స్కూల్లో క్లాస్ స్టార్ట్ అవుతుంది అనగానే టాయిలెట్ అని చెప్పి బాత్రూమ్కి వెళ్ళి ఆ బాత్రూంలో మొబైల్ చూసేవాడు. కొన్ని రోజుల తర్వాత వీడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏమి చేస్తున్నాడు అని గమనించిన స్నేహితులు వాడు చూసేవి అన్నీ వెళ్ళి ప్రిన్సిపల్కి చెప్పినప్పుడు ఆ ప్రిన్సిపల్ వాడి మొబైల్ తీసుకుని హిస్టరీ ఓపెన్ చేసినప్పుడు వాడు చూసిన అశ్లీల చిత్రాలు, భయంకరమైన వీడియోస్ చూసి వాళ్ళు ఆశ్చర్యపోయి తన తండ్రిని పిలిపించి అతనికి విషయమంతా చెప్పినప్పుడు ఆ తండ్రి ఆ కుమారుడి ప్రవర్తన విని బాధపడి, నా కష్టం విలువ వాడు అర్థం చేసుకోనప్పుడు నేను బ్రతకడం వ్యర్థం అనుకుని ఆ తండ్రి చనిపోవటం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, కన్ను చెడినదైతే దేహమంతా చీకటిమయమైపోతుంది. అంటే చూసే చూపు చెడిపోతే జీవితమంతా పాడైపోతుంది. తన కుమారుడు ప్రయోజకుడు అవుతాడని, తన ఆశలు నెరవేరుస్తాడని అనుకున్నాడు తండ్రి. కానీ తన కుమారుడి చూపు చెడిపోయింది. తన జీవితాన్ని పాడు చేసేవి చూశాడు. తనకున్న మంచి భవిష్యత్తును పాడు చేసుకోవడమే కాకుండా కన్న తండ్రిని అతను పోగొట్టుకున్నాడు. కన్ను మంచిదైతే దేహమంతా వెలుగుమయమవుతుంది. అంటే చూసే చూపు మంచిగా ఉంటే జీవితం అంతా మంచిగానే ఉంటుంది. కన్ను మన అవయవాలలో ఎంత ప్రధానమైనదో అంతే ప్రమాదమైనది కూడాను. కన్ను వలన ఎన్నో అనర్థాలు, నష్టాలు కూడా ఉన్నాయి. ఏ వ్యక్తి అయినా కన్నీటితో ఉన్నాడు అంటే దానికి కారణం కన్ను. మానోహ కుమారుడైన సంసోను బలాఢ్యుడు. కొదమసింహమును మేకపిల్లను చీల్చినట్లు చీల్చి తన బలాన్ని కనపరిచినవాడు. గాడిద యొక్క పచ్చి దవడ ఎముకతో వెయ్యి మంది మనుషులను చంపిన వ్యక్తి. గాజాకు వెళ్ళి వేశ్యను చూచి ఆమె యొద్ద గడిపి చివరికి డెలీలా చేతిలో పడి కళ్ళు పోగొట్టుకుని తను చనిపోవటం జరుగుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, కన్ను చెడినదైతే దేహమంతా చీకటిమయమవుతుంది. సంసోను చూపు సరిగా లేదు, తన జీవితమే పాడైపోయింది. చదువుకునేవాడి జీవితాన్ని, సంసోను జీవితాన్ని పాడు చేసింది కన్ను. కాబట్టి చెడు మాట్లాడకుండా, చెడు వినకుండా, చెడు చూడకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థలములో దేవుడు నిన్ను నిలబెట్టగలడు అని యెషయా పుస్తకం ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో నువ్వు చూడవచ్చు. కాబట్టి పాడు చేసేవి చూడకుండా బాగు చేసే వాక్యాన్ని చదువుదాం, రాకడకు సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయును గాక. Amen. God bless you all.